ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి ఆయన అనుకున్న కొలత నీలోకి వచ్చినప్పుడు చిత్రంగా మారిపోయి ఆ అనుభవాలన్నీ, నీ అవమానాలు, తిరస్కారాలు, నిందలన్నీ నీకు మధుర స్మృతులుగా ఉంటాయి, తీయని జ్ఞాపకాలుగా ఉంటాయి. తెలుసా? నేను చెప్పేది ఒట్టిది కాదు. నాకు గతంలో ఎదురైనటువంటి అనుభవాలు, నేను ఎరిగిన అనుభవాలు ఉన్నాయి, అవమానాలు. ఇప్పుడే గుర్తు చేసుకుంటే ఎంతో తీయగా అనిపిస్తుంది. చేదు మధురం అంటే ఏందో అనుకున్నా కానయ్యా, నాకు అర్థమవుతుంది ప్రభా, ఆ అవమానాలే నాకు సోపానాలైనాయి. ఆనాడు కొంతమంది నన్ను అలా అవమానపరచడమే నాలో భక్తి రేగటానికి, పట్టుదల రేగటానికి, నేను మొండిగా నీ పని చేయటానికి కారణమయ్యాయి. ఇప్పుడు నీకు తెలుసా, ఎవరన్నా అవమానపరుస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటా.